హలో హాయ్ అండి, welcome to my channel M M K Vlogs Telugu channel. Please అండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే నేను ఏడు శనివారాల వ్రతం నోము చేసుకుంటున్నామండి. ఫస్ట్ శనివారము ఫస్ట్ మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నానండి. ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మనం అనేసి. ఇప్పుడు నేనైతే రెండు బ్లౌజ్ పీసెస్ తీసుకున్నానండి. ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి అండి. పీఠం మీదకి ఒకటి, ఇంకొకటి వచ్చేసి కలశం మీదకండి. ఈ టూ కలర్స్ మనం యూజ్ చేసుకోవచ్చండి, రెడ్ అండ్ ఎల్లో. ఓకే అండి, ముందు వాష్ చేశానండి నీట్గా. ఏమో వాష్ చేయాలనిపించింది, వాష్ చేసేసి తర్వాత వాష్ చేసిన తర్వాత ముడతలు ముడతలుగా ఉందండి క్లాత్, అందుకనేసి ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత నీట్గా ఉన్నాయండి. ఇప్పుడు ఐరన్ చేసి ఫోల్డ్ చేసి పెట్టేశానండి ఒకవైపు. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నానండి. గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని చిన్న ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమ పెట్టేశానండి. గ్యాస్ కూడా పూజ చేసేసుకొని, ఎందుకంటే ప్రసాదాలు చేయాలి కదండి, అందుకనేసి శుభ్రంగా మొత్తం కిచెన్ యూనిట్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వరిపిండి తీసుకున్నానండి. ముందు రోజు వరిపిండి పట్టించుకున్నాను. బియ్యం అవి శుభ్రం చేసుకొని వరిపిండి పట్టించుకొని ఇప్పుడు ప్రసాదాలు అయితే నైవేద్యం కోసం పెసరపప్పుతో వడపప్పు అండి, పానకం చేశాను. పొంగలు పెడుతున్నానండి. పసుపు రాసి తమలపాకు కట్టి పొంగల్ గిన్నెకి పొంగలు పెడుతున్నానండి. అట్లానే కొంచెం చలివిడి ఆ పిండితో మళ్ళీ బియ్యం ప్రమిదలు చేసుకుంటాం కదా, దీపాలు, బియ్యపు పిండి దీపాలు, వాటి కోసం కూడా ఒకేసారి కలిపేస్తున్నానండి. ఆ పిండిలో బెల్లం వేసానండి, యాలకులు వేసాను. ఇప్పుడు గేదె పాలు పోస్తున్నానండి. ఆవు పాలు అయితే దొరకలేదు, చిక్కటి గేదె పాలు పోస్తున్నాను. పచ్చివే పోస్తున్నానండి, పచ్చి పాలు పోస్తున్నానండి. పోసి మనం కలుపుకోవటమేనండి. కొంచెం ఆవు నెయ్యి కూడా వేస్తున్నానండి. లాస్ట్లో కలిపిన తర్వాత పిండి మనకు బాగా స్మూత్గా రావాలని చెప్పేసి నేను ఆవు నెయ్యి కొంచెం కలిపానండి, యాడ్ చేశాను. బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని చలివిడికి కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని చలివిడి బెల్లం ఒక నైవేద్యం అండి పెట్టేసి ఇప్పుడు దీపాలు మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టానండి పిండిని. ఇప్పుడు పొంగల్ కోసమని ప్రిపేర్ చేస్తున్నాను, పెట్టేస్తున్నాను. వీడియో స్కిప్ అయిందండి. పాలు పోస్తాను తర్వాత. ఇప్పుడు పాకం కోసం పానకం కోసం సారీ పానకం కోసం యాలకులు మిరియాలు దంచుతున్నానండి. దంచేసి ఆ పానకంలో వేసేస్తున్నాను. గ్లాసులో రెడీగా పెట్టానండి పానకం. ఓకేనండి, పానకం అయితే రెడీ అవుతుంది.
ఇంతేనండి, ఈ విధంగా చేసుకోవటమేనండి. మనం ఎంత నీట్గా శుభ్రంగా చేసుకుంటున్నాం అనేది ఉండాలండి. ఎంత శ్రద్ధగా చేసుకుంటున్నాము అందే మెయిన్ అండి. ఎక్కువ ఆర్భాటంగా చేస్తున్నామా లేదా అన్నది కాదండి. చూడండి, సలివిడి ఒక పక్కన పెట్టాను, బెల్లం ముక్క పెట్టాను, పానకం రెడీ అయింది. ఒకవైపు గ్యాస్ మీద పొంగల్ రెడీ చేస్తున్నాను. ఇప్పుడు దీపాల కోసం పిండి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పెడదామని అలా పెడుతున్నానండి. పొంగల్ అయిపోయిన తర్వాత గారెలు చేస్తున్నానండి. గారెలు కూడా వేస్తున్నాను. గారెలు వేసుకున్న తర్వాత లాస్ట్లో దీపాలు, పిండి దీపాలు రెడీ చేస్తున్నానండి. ఓకేనండి, మీరు చెయ్యాలి అని అనిపిస్తే తప్పకుండా చేసుకోండి. దేనికి దీనికి ఎగ్జాంపుల్ నేనేనండి. నేనే చేయగలుగుతానా లేదా అన్నట్టు మాకు కొంచెం అలవాటేనండి. సత్యనారాయణ నోములు అవి చేసుకుంటూ ఉంటాము, కేదారేశ్వర స్వామి నోములు చేసుకుంటూ ఉంటామండి. కాకపోతే ఇది చేయటం ఫస్ట్ టైం అండి. ఏడు శనివారాలు వ్రతం అనేది చేయటం స్టార్ట్ స్టార్ట్ చేయటం. ఏమో ఎలా చేస్తామో భయం ఉంటుంది కదండి, దేవుడితో పని కదా కొంచెం అనేసి కొంచెం ఆలోచించి, కానీ చేయాలి చేయాలని అదే నాకు మెదులుతూ ఉంది. ఏదన్నా కళ్ళల్లో అలా కనిపిస్తుంది అంటారు కదండి, అలా వస్తున్నారు నాకు. అందుకని చేయాలని నిర్ణయించుకున్నానండి, ఇంకా చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. శంకుపూలు ఉన్నాయండి, శంకుపూలు కూడా మాల గుచ్చానండి. మాల గుచ్చి రెడీగా పెట్టాను. పూలు, తులసి దళాలు కూడా పెట్టేసుకున్నాను రెడీగా. ఈ నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేస్తే, ప్రిపేర్ అయిపోయిన తర్వాత, చేసేసిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామిని మనం అలంకరించుకోవటమేనండి. ముందు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే దీపాలు చేస్తున్నానండి. కొంతమంది గ్లాసులతో, బౌల్స్తో, చిన్న చిన్న గిన్నెలతో చేస్తున్నారండి. చేయొచ్చు, తప్పులే. నేనైతే చేత్తోనే చేశానండి. బాగానే వచ్చినాయండి, పర్లేదు. దీపాలు, పిండి దీపాలు బాగా వచ్చినాయండి. మీరు ట్రై చేయండి. ఆ దీపాలకు కూడా మనం గంధంతో బొట్టు పెట్టుకోవాలి, గంధంతో నామాలు పెట్టుకోవాలండి. కుంకుమ గంధంతో నీట్గా మనం దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు పీఠం సిద్ధం చేశానండి. పసుపు రాసేసి మొత్తం చేశానండి.
ఇది ఫస్ట్ పార్ట్ అండి, సెకండ్ వస్తుంది. సెకండ్ పార్ట్తో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి, ఛానల్ ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి.